హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో దోసకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేస్తే రోజు తినేదానికంటే 2 ముద్దలు ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను తీసుకున్న దోసకాయ అర కేజీ ఉంది. చెక్కు తీసి ఒకసారి దోసకాయ ఎప్పుడు కూడా చేదుందేమో చూడాలి. పాన్ పెట్టి 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుని 2 స్పూన్లు నూనె వేసి 12 కారంగా ఉన్న పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి మీరు. 3 టమాటాలు, అర కేజీ దోసకాయ ముక్కలు. అర కేజీ దోసకాయ ముక్కల్లో ఒక సగం ముక్కలైతే తీసి ఉంచాను, అవి ఉల్లిపాయలతో పాటు గ్రైండ్ చేసుకుంటాను. పసుపు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసి మగ్గించిన తర్వాత వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, వెల్లుల్లి గ్రైండ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలు వేసి గ్రైండ్ చేసి ఉల్లిపాయ ముక్కలు, మిగిలిన దోసకాయ ముక్కలు కూడా జస్ట్ ఒక 30 సెకండ్స్ అలాగా పల్స్ ఇచ్చేస్తే ఆ దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా మనం తింటున్నప్పుడు తగులుతూ ఉంటాయి. మీకు కావాలంటే మీరు తాలింపు పెట్టుకోవచ్చు. మనం ఈ పచ్చడిలో వేసిన దినుసులన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే. దోసకాయలో ఫైబరు, ప్రోటీనుతో పాటు సి విటమిన్ కూడా అధికంగా ఉంటుంది. దోసకాయ ఎప్పుడు కూడా చెక్ చేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. చేదు అనిపిస్తే గనక ఆ గింజలు తీసేసి ఉప్పేసి శుభ్రంగా కడిగితే దోసకాయ ముక్కలు ఉపయోగించుకోవచ్చు. మనం వేరుశనగ గుళ్ళు వాడాం, అందులోనూ ఫైబరు, ప్రోటీన్, ఐరన్ కూడా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు, టమాటో, కొత్తిమీర ఇవన్నీ కూడా వెయిట్ లాస్ కూడా పనిచేసేవే. వేడివేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching the video.